Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. స్థల పురాణం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రముఖ పుణ్యక్షేత్రాల గురించి, అక్కడ స్థల పురాణాల గురించి ఈ కార్యక్రమం ద్వారా మనం తెలుసుకుంటూ ఉంటాం కదా. ఈ రోజు కూడా ఒక చక్కనైనటువంటి ఆలయం గురించి వివరించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు హిందూ ధర్మచక్రం వ్యవస్థాపకులు శ్రీ మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్కారం తల్లి.
చాలా చక్కనైనటువంటి పుణ్యక్షేత్రాల గురించి, వాటి స్థల పురాణాల గురించి వివరిస్తూ ఉంటారు. ఈరోజు ఏ ఆలయం గురించి తెలుసుకోబోతున్నాము, ఆ విశేషాలు ఒక్కసారి తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. ప్రతి ఎపిసోడ్లో స్థల పురాణం అంటూ ఒక్కో క్షేత్రం గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి భాగ్యనగరానికి అతి చేరువలో ఉన్నటువంటి సరస్వతీ క్షేత్రం గురించి మాట్లాడుకుందాం. సరస్వతీ క్షేత్రం అయినటువంటి వర్గల్ సరస్వతీ క్షేత్ర స్థల పురాణాన్ని ఈ రోజున చెప్పుకుందామమ్మ.
తప్పకుండా అండి. వర్గల్ సరస్వతీదేవి ఆలయం ఎక్కడుందండి? అంటే స్థల పురాణం ఏం చెబుతోంది, తెలుసుకోవాల్సినటువంటి విశేషాలు ఏముంటాయి తెలియజేయండి.
చెప్తానమ్మా. మనకు అష్టాదశ శక్తిపీఠాలలో సరస్వతీ క్షేత్రం ఒకటి ఉంది. కాశ్మీరేతు సరస్వతి అని చెప్పుకుంటాం. కాశ్మీరంలో సరస్వతీదేవి. అంతటి వైభవము, అంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి సరస్వతీ క్షేత్రాలు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నప్పటికీ కూడా సరస్వతీ క్షేత్రము అనగానే అందరికీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారందరికీ టక్కున గుర్తొచ్చేటువంటిది మాత్రము బాసర జ్ఞాన సరస్వతీదేవి మాత్రమే. అక్షరాభ్యాసాలు అనగానే గుర్తుకు వచ్చేటువంటి తల్లి బాసర జ్ఞాన సరస్వతీదేవి. బాసర జ్ఞాన సరస్వతీదేవి నిజామాబాద్ జిల్లాలో ఉంటుంది. అయితే ఇప్పుడు మాట్లాడుకోబోయేటువంటి మనము వర్గల్గిరి సరస్వతీదేవి అమ్మవారు ఇటీవల కాలంలో, అంటే సుమారు ఒక పాతిక సంవత్సరాల క్రితము స్థాపించబడినటువంటి క్షేత్రం. ఇది స్వయంభువుగా వెలిసినటువంటి క్షేత్రం కాదు, స్థాపించబడినటువంటి క్షేత్రం. అయితే ఎప్పటి నుంచో ఉన్నటువంటి బాసరా జ్ఞాన సరస్వతికి ఎంత వైభవమైతే ఉందో అంతటి వైభవం కలిగినటువంటి క్షేత్రము ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేటువంటి వర్గల్ జ్ఞాన సరస్వతి క్షేత్రం. ఎక్కడైనా కానీ క్షేత్రాలు నదీ తీరంలో కానీ లేదా పర్వతాలపైన కానీ ఉంటే అవి చాలా ప్రాచుర్యంలోకి రావడం అనేటిది మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ కూడా మనం చెప్పుకునేటువంటి ఈ సరస్వతి అమ్మవారు వర్గల్లో వర్గల్ అనేటువంటి ఒక గ్రామంలో ఒక గుట్టపైన ఈ క్షేత్ర స్థాపన అనేటువంటి జరిగింది. విశ్వంభరీం విశాలాక్షీం వర్గల్ గిరినివాసినీం విద్యా సరస్వతీం వందే వీణా పుస్తకధారిణీం అని ఇక్కడ వర్గల్ సరస్వతి దేవిని ఈ శ్లోకంతో ఆరాధన చేస్తూ ఉంటారు. వర్గల్గిరి నివాసినీం అన్నారు. గిరి అంటే పర్వతం. వర్గల్లో ఉన్నటువంటి గిరిపైన నివాసం ఏర్పాటు చేసుకున్నటువంటి అమ్మవారు అని. అయితే వర్గర్గిరిలో ఉండేటువంటి క్షేత్రము ఈ సరస్వతి అమ్మవారు. ఇక స్థల పురాణానికి వస్తే ఇప్పుడు ఒకటమ్మా మీతో చెప్పుకోవాలి. ఈ క్షేత్రం గురించి నేను మాట్లాడుతూ ఉంటే నిజంగా నాకు ఒళ్ళంతా పులకిస్తూ ఉంది. ఎందుకంటే ఈ క్షేత్రానికి నాకు చాలా సంబంధం ఉంది.
అవును.
ఎందుకంటే ఈ క్షేత్రము ఆలయము నిర్మాణమయ్యేటువంటి సమయంలో నేను ఆ ఊర్లో ఉన్నాను. నేను అక్కడ చదువుకుంటూ ఉన్నాను. నేను ఇంటర్మీడియట్ చేసేటువంటి సమయం అన్నమాట. సుమారు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది కాలం. ఆ సమయంలో ఈ అమ్మవారి ఆలయ నిర్మాణం జరిగేటువంటి సమయంలో అక్కడ ఆ గుట్టలపైన కూర్చొని చదువుకునేటువంటి వాడిని. అందుకే నాకు బాగా సంబంధం ఉన్నటువంటి క్షేత్రం కనుక చాలా ఆనందం ఉంది. రెండవది ఏంటంటే ఈ ఆలయంలో మా మేనమామ గారు మొట్టమొదటి అర్చకులు ఈ ఆలయంలో. అలా మాకు చాలా దగ్గర సంబంధం ఉన్నటువంటి ఆలయం. ఇక స్థల పురాణం. ఏ ఆలయమైనా వెలవాలి అని అంటే దానికి ఒక ప్రధానమైనటువంటి ఘట్టం, ఒక బీజం ఏర్పడడానికి ఉంటుంది.
అవును.
ఇక్కడ ఈ ఈ గ్రామంలో ఉన్నటువంటి స్థానికులు అందరూ కలిసి కట్టినటువంటి ఆలయము కాదు, లేదా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో స్థాపించబడినటువంటి ఆలయము ఎంత మాత్రము కాదు. కానీ ఈ ఆలయము ఇక్కడ నిర్మాణం కావడానికి ఒక సూత్రధారి ఒక ఆయన ఉన్నాడు. ఆయననే ప్రముఖ పంచాంగకర్త, ప్రముఖ సిద్ధాంతి బ్రహ్మశ్రీ యాయవరం చంద్రశేఖర శర్మ సిద్ధాంతి గారు. ఈయన అపారమైనటువంటి అమ్మవారి భక్తుడు. వృత్తిరీత్యా ఆయన రైల్వేలో ఉద్యోగం ఆయనది. ప్రవృత్తి రీత్యా ఈయన పంచాంగములు రాయడము, జాతకాలు చెప్పడము, సిద్ధాంతము, ఈయనదంతా ప్రవృత్తి. ఇలా ఆయన ఉపాసన కూడా పెంచుకునేటువంటి వాడు. అంటే ఒక జ్యోతిష్కుడికి ఉపాసన బలం చాలా అవసరం అన్నమాట.
అందుకే వాక్శుద్ధి, వాక్సిద్ధి అనేది ప్రధానంగా చెప్తారు. ఎవరికైతే వాక్శుద్ధి బాగుంటుందో, ఎవరైతే ఉపాసన బాగా చేస్తారో వాళ్ళకు వాక్శుద్ధి ఉంటుంది. ఎవరికైతే వాక్శుద్ధి బాగా ఉంటుందో అది వాక్ సిద్ధిస్తుంది, అంటే వారు చెప్పినది జరుగుతుంది. అందుకే మౌని అమావాస్య వచ్చినటువంటి కాలంలో విశేషంగా ఇలాంటి పండితులందరూ కూడా మౌనంగా ఉంటారు, దీక్షలో ఉంటారు. అదేవిధంగా ఏవైనా గ్రహణాలు వచ్చినటువంటి సమయంలో కూడా వారు అనుష్ఠాన బలాన్ని పెంచుకోవడం కోసము గ్రహణ కాలంలో జపానుష్ఠానాలు చేసుకుంటూ ఉంటారు. అలా అనుష్ఠాన బలం పెంచుకునేటువంటి విధంగా అమ్మవారి ఉపాసనలో చాలా ఈయన సమయం కేటాయించేటువంటి వాడు. ఒక సందర్భంలో ఇప్పుడు మాట్లాడుకునేటువంటి యాయవరం చంద్రశేఖర శర్మ సిద్ధాంతి గారికి కలలో అమ్మవారు కనిపించి, ఫలానా స్థానంలో నా కోసం ఒక ఆలయాన్ని ఏర్పాటు చేయి, అది అంచెలంచెలుగా మంచి కీర్తిని అచిరకాలంలోనే మహావైభవమైనటువంటి క్షేత్రంగా మారుతుంది అని చంద్రశేఖర శర్మ సిద్ధాంతి గారికి కలలో సరస్వతీదేవి వచ్చి తెలియజేసిందట. అప్పుడు ఆయన ఆయనను అనుసరించేటువంటి వారు చాలామంది వైశ్యులు. అసలు వైశ్యులంటేనే ఇలాంటి పుణ్యకార్యాల్లో మొట్ట ముందుకొచ్చేటువంటి వారు. గుప్తంగా దానాలు దానాలు చేస్తూ ఉంటారు కనుక వాళ్ళని గుప్తలు అంటారు. గోమఠములు ఎక్కువగా నిర్వహించేటువంటి వారు కనుక వాళ్ళని కోమటిలు అంటారు. గోమటులు అది కాలక్రమేణా కోమటిలు అయింది. విశేషమైనటువంటి కార్యాలు చేస్తుంటారు కనుక వైశ్యులు అయ్యారు.
ఓకే.
అలా మంచి కార్యాలు ముందేటువంటి వారు. ఈయన అనుచరులు ఎక్కువగా వైశ్యులు ఉండేటువంటి వారు. వీరు హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి వైశ్యులు చంద్రశేఖర శర్మ సిద్ధాంతి గారు, వీరంతా కలిసి ఎక్కడైతే ఏ గ్రామంలో అయితే అమ్మవారు చెప్పిందో ఆ గ్రామాన్ని ఒకసారి పరిశీలించడం కోసం వచ్చారు. వచ్చినప్పుడు అమ్మవారు చెప్పినటువంటి స్థానము ఒక కొండ కనబడింది. ఈ కొండపైనే అమ్మవారు కదా చెప్పింది, నిర్మాణం చేయమన్నారని చెప్పేసి అప్పుడు హైదరాబాదులో నివసించేటువంటి యాయవరం చంద్రశేఖర శర్మ సిద్ధాంతి గారు తన పరివారము, తన అనుచరులు, మొదలైనటువంటి తన శిష్యగణము వీళ్ళందరి చేత గ్రామంలో ఉన్నటువంటి వారి యొక్క సహకారాన్ని కూడా తీసుకొని ఆ గ్రామ సభ్యుల చేత ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆ కాలంలో శంకుస్థాపన చేసి ఆలయ నిర్వహణ నిర్మాణం అనేటువంటిది ప్రారంభం చేశారు. అప్పుడు మేము చూసేటువంటి వాళ్ళం అనమాట. ఆ కొండలపైన బాంబులు పెట్టి బండలను పేల్చేటువంటి వారు. అక్కడ ఎంతో శ్రమపడి ఈ ఆలయ నిర్ నిర్మాణము అనేటువంటిది అక్కడ జరిగింది. అలా ఒక వ్యక్తి, ఒక మహానుభావుడు, ఒక ఉపాసనాపరుడైనటువంటి ఒక సిద్ధాంతి గారికి కలలో అమ్మవారు వచ్చి ఇక్కడ నాకు ఆలయం కట్టు అని చెబితే, ఆ కారణం చేత ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి వర్గల్గిరి పైన ఈ సరస్వతి అమ్మవారి యొక్క ఆలయ నిర్వహణ నిర్మాణము జరిగి, ఆ నిర్మాణం తర్వాత ఆ అమ్మవారి ఆలయంలో చేసేటువంటి ఉపచారాలు, ఆరాధనల వలన విశేషమైనటువంటి ప్రాచుర్యము పొంది ఇప్పుడు కేవలము హైదరాబాద్ నగరానికి దగ్గరలో ఉండేటువంటి వారికి మాత్రమే కాకుండా భారతదేశంలో అనేక మందికి కూడా బాసర సరస్వతి క్షేత్రం అంటే ఏ విధంగా అయితే తెలుస్తుందో వెంటనే వర్గల్ జ్ఞాన సరస్వతి అనేటువంటి అమ్మవారు కూడా వెంటనే తెలుస్తుంది. అంతటి ప్రాచుర్యం పొందినటువంటి తల్లి వర్గల్ సరస్వతి క్షేత్రము. తప్పకుండా హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి వారు ఖచ్చితంగా వెళ్ళి దర్శించుకోదగినటువంటి క్షేత్రం.
నిజంగానే మన భారతదేశ వ్యాప్తంగా సరస్వతి అమ్మవారి ఆలయాలు వేళ్ల మీద లెక్క పెట్టేలాగా ఉన్నాయనుకోవచ్చు. అలాంటిది మనకింత దగ్గరగా అమ్మవారి ఆలయం ఉంది అంటేనే ఆశ్చర్యం అనిపిస్తోంది. ఎలా చేరుకోవచ్చు, ఏ ప్రాంతం నుంచి అయినా? ఒకసారి ఆ మార్గం గురించి కావచ్చు, అమ్మ ఆలయ విశేషం కావచ్చు, ఉపాలయాల గురించి ఒకసారి తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. ఇప్పుడు మనం చెప్పిన తర్వాత ఈ ఆలయాన్ని దర్శించుకోవాలనేటువంటి కోరిక కూడా చాలా మందిలో ఉంటుంది.
అవును.
అయితే హైదరాబాద్కి యాభై ఏడు కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్కి ఉత్తరం వైపు అంటే కరీంనగర్ వెళ్ళేటువంటి రహదారులు, ఆ మార్గంలో మనకు అల్వాల్, షామీర్పేట ఇవి దాటిన తర్వాత మేడ్చల్కు వెళ్ళేటువంటి ఒక ఉపదారి వస్తుంది. ఆ షామీర్పేట చెరువు దాటిన తర్వాత ములుగు అనేటువంటి ఒక గ్రామం వస్తుంది. ఈ ములుగు అనేటువంటి గ్రామం నుంచి హైవే పై నుంచి, రహదారి పై నుంచి లోపలికి సుమారు ఒక మూడు నాలుగు కిలోమీటర్ల లోపల ఈ అమ్మవారి ఆలయం ఉంటుంది. ఆలయం కొండపైకి వరకు కూడా వాహనాలు వెళ్ళేటువంటి విధంగా కట్టడం అనేటువంటిది జరిగింది. అయితే తెలంగాణలో ఉండేటువంటి వారందరికీ కూడా ఇప్పుడు చెప్పినటువంటి మార్గం చాలా సుపరిచితమే. మిగతా ప్రాంతాల్లో నివసించేటువంటి వారు ఒకవేళ ఎవరైనా కానీ ఆంధ్ర రాష్ట్రాల్లో ఉండేటువంటి వారు వెళ్ళాలి అనుకుంటే కనుక హైదరాబాద్కు వచ్చేస్తే జూబ్లీ బస్ స్టేషన్ నుంచి మనకు అరగంటకి ఒక బస్సు ఈ మార్గం గుండా వెళ్తుంది. హైవే వర్గల్ హైవే పైన అక్కడ దిగితే కనుక లోపలికి వెళ్ళడానికి రకరకాల వాహనాలు వెళ్తూ ఉంటాయి. సొంత వాహనాల్లో వెళ్ళాలి అనుకునేటువంటి వారు సికింద్రాబాద్, సికింద్రాబాద్ నుంచి జూబ్లీ బస్ స్టాండ్ ఎదురుగా గుండా వెళ్తే కనుక మొట్టమొదలు అల్వాల్, అల్వాల్ దాటిన తర్వాత షామీర్పేట్, అలా కరీంనగర్ రోడ్డు గుండా వెళ్తే కనుక అమ్మవారి ఆలయం వస్తుంది. సుమారు ఒక గంట గంటన్నర కంటే ఎక్కువగా ప్రయాణం చేయాల్సిన అవసరం ఉండదు. అరవై కిలోమీటర్ల లోపల మాత్రమే ఉంటుంది. ఇక ఇక్కడ ఇంకా దర్శించదగ్గ ఆలయాలు ఉన్నాయా అంటే అద్భుతమైనటువంటి ఆలయాలు ఉన్నాయి. గ్రామంలోకి వెళ్ళగానే ములుగు గ్రామం గుండా వెళ్తే కనుక మొట్టమొదలు వర్గల్గిరి క్షేత్రం మాత్రమే వస్తుంది. ములుగు దాటి ముందుకు వెళ్ళిన తర్వాత గౌరారం అని ఒక ఊరు వస్తుంది. ఆ గౌరారము ములుగు మధ్యలో వర్గల్గిరి వెళ్ళడానికి ఒక రోడ్డు వస్తుంది. ఆ రోడ్డు గుండా వెళ్తే కనుక వర్గల్ గ్రామంలోకి వెళ్తాం. ఈ వర్గల్ గ్రామంలో అనాదిగా ఎప్పటి నుంచో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి ఆలయము, అనంత పద్మనాభ స్వామి ఆలయం అక్కడ దర్శనమిస్తుంది. చాలా పురాతనమైనటువంటి ఆలయం, ఎంతో శిల్ప సౌందర్యం ఉట్టిపడేటువంటి ఆలయం అది. భక్తులు ఎవరైనా కానీ మొట్టమొదలు ఇక్కడ ఉన్నటువంటి ఆ వేణుగోపాల స్వామి ఆలయము, అనంత పద్మనాభ స్వామి ఆలయం దర్శనం చేసుకొని ఆ తర్వాత వర్గల్ క్షేత్రానికి రావచ్చు. ఇక వర్గల్ అమ్మవారు దర్శించుకోవడానికంటే ముందుగా ఇక్కడ శంభులింగేశ్వర స్వామి ఆలయం అని ఒక ఆలయం ఉంటుందమ్మా. ఇది తప్పకుండా అక్కడ క్షేత్రానికి వెళ్ళినటువంటి వారు దర్శించి తీరవలసినటువంటి ఒక దివ్యమైనటువంటి శివక్షేత్రం. ఈ ఆలయంలో కూడా మా మేనమామ గారు మంచినీళ్ళ రఘురామ శర్మ గారు వారి పేరు, ఆయన ఎంతో కాలము ఈ ఆలయంలో అర్చకుడిగా పనిచేశారు. అయితే ఈ ఆలయంలోకి వెళ్తే స్వామివారు అక్కడ అంచెలంచెలుగా పెరుగుతూ ఉంటారు అని అక్కడ ఉన్నటువంటి భక్తుల యొక్క విశ్వాసం. ఇక్కడ ఒక శివలింగం ఉంటుంది. ఈ శివలింగాన్ని మనం దర్శించుకోవాలి అని అంటే రెండు కొండలు ఉంటాయి, కింద ఓ కొండ, పైన ఓ కొండ, రా బండరాళ్ళు అన్నమాట. మధ్యలో కొంత దారి ఉంటుంది. ఆ దారి గుండా వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అది ఎలా వెళ్ళాలి? కేవలం పడుకొని పాక్కుంటూ వెళ్తే లోపల ఒక వ్యక్తి కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. అంత చ లోపల ఈ శివలింగం అనేటువంటిది ఉంటుంది. ఈ శివలింగాన్ని స్వామి స్వామి పేరు శంభులింగేశ్వర స్వామి. ఇది అద్భుతమైనటువంటి శివాలయం. అయితే వెళ్ళాల్సినటువంటి వారు ఖచ్చితంగా ఈ విధంగా దర్శనం చేసుకొనే వెళ్ళాలి. మనకి ఇదే విధంగా మెదక్ జిల్లాలో కుచన్పల్లి అనేటువంటి ఒక గ్రామం ఉంటుంది. అక్కడ కుచన్పల్లిలో వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. అమ్మవారితో కూడి వెంకటేశ్వర స్వామి వారు ఉంటారు. అక్కడ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవాలన్నా ఇదే విధంగా కొండల మధ్యలో నుంచి పాక్కుంటూ మాత్రమే వెళ్ళాలి. అలా శంభులింగేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలనేటువంటి భక్తులందరూ కూడా ఈ రెండు కొండల మధ్య నుంచి పాక్కుంటూ వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇది మొదట చూడదగినటువంటి ఆలయం. తర్వాత ఈ వర్గల్ సరస్వతీదేవికి ఇంతటి ఖ్యాతి రావడానికి ఇక్కడ ఇంకొక ప్రత్యేకమైనటువంటి ఆలయం ఉంది. మొట్టమొదలు రెండు ఆలయాలు నిర్మించారు. వర్గల్ అమ్మవారు, వర్గల్ అమ్మవారితో పాటు సరస్వతి అమ్మవారితో పాటు ఇక్కడ శనైశ్చర ఆలయాన్ని నిర్మించారు. మనం సాధారణంగా ఆలయము అనగానే ఆలయంలో ఖచ్చితంగా నవగ్రహాలు ఉంటాయి. ఆలయంలో నవగ్రహాలు ఏ విధంగా కడతారు? తొమ్మిది గ్రహాలు కలిపి కట్టడం అనేటువంటిది మనం ఎక్కడైనా ఏ ఆలయంలోనైనా చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ నవగ్రహాలు ఉండవు.
నవగ్రహాల స్థానంలో కేవలం శనైశ్వర స్వామి యొక్క ఒకే విగ్రహము, నిలువెత్తు విగ్రహం మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంటుంది. శనైశ్వర స్వామి యొక్క దోషాలు, ఏలినాటి శని దోషాలు, జన్మశని, కంటక శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు పోగొట్టుకోవడం కోసము ఇక్కడ శనీశ్వరుని యొక్క దర్శనం చేసుకోవడము, ఇక్కడ ఉన్నటువంటి శనైశ్వర స్వామికి తైలాభిషేకం చేసుకోవడం అనేటువంటిది విశేషంగా చెప్తారన్నమాట. తర్వాత శనైశ్వర స్వామి యొక్క దర్శనము, ఆ తర్వాత ఒక కొండపైన చక్కని గణపతి, పంచముఖ గణపతితో ఏదో ఉంటుంది అక్కడ, నాకు తెలిసి పంచముఖ గణపతి అనుకుంటున్నాను, ఒక గణపతి క్షేత్రం ఉంటుంది. అలా ఈ ఉపాలయాలు ఇవన్నీ కూడా మనకు దర్శనమిస్తూ ఉంటాయి. అంత మాత్రమే కాకుండా జ్ఞాన సరస్వతి అమ్మవారికి కుడివైపున శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయము ఇటీవలే నిర్మాణం అనేటువంటిది జరిగింది. అంటే మనము జ్ఞాన సరస్వతి అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు ఇక్కడ స్వామివారి యొక్క దర్శనం కూడా మనకు, వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం కూడా జరుగుతుంది. అయితే వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ఎప్పుడైనా సరే వెళ్ళవచ్చమ్మా. కానీ అమ్మవారి క్షేత్రంను దర్శించుకోవడం మాత్రమే కాకుండా ప్రకృతి రమణీయమైనటువంటి సుందర దృశ్యాలను ఆస్వాదించాలి అని అనుకునేటువంటి వాళ్ళు మాత్రము సాయంకాలం పూట వెళ్తే అద్భుతంగా ఉంటుంది. సాయంకాలం సూర్యాస్తమయ సమయం ఈ క్షేత్రానికి చేరుకున్నారనుకోండి, కొండపైన ఆలయం ఉంటుంది. సూర్యాస్తమయం, సూర్యబింబము కిందికి వెళ్ళిపోయేటువంటి అద్భుతమైనటువంటి దృశ్యం ఇక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. అంతేకాకుండా కొండపై నుంచి ఆ చుట్టూ గ్రామం అంతా కూడా ఏంటి, గ్రామం అంతా కూడా పచ్చని చీర కట్టుకుందా అన్నట్టుగా పచ్చని పంట పొలాలతో గ్రామం అంతా పచ్చగా కనపడుతూ ఉంటుంది. చుట్టూ కొబ్బరి చెట్లు, తాడి చెట్లు అందంగా కనపడుతూ ఉంటాయి. ఆ ప్రకృతి రమణీయత మధ్య ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం ధగద్ధగాయమానంగా మెరిసిపోతూ ఉంటుంది. అలాగే ఇక్కడ అమ్మవారి ఆలయం కూడా అంత రమణీయంగా శోభిస్తూ ఉంటుంది. సాయంకాల దర్శనం అయితే ఇక అపురూపంగా ఉంటుంది.
అలాగే సరస్వతి అమ్మవారి ఆలయం అని అనగానే మొట్టమొదటిగా మనకు గుర్తొచ్చేది అక్షరాభ్యాసం. అమ్మవారికి జరిగేటువంటి సేవలు ఇంకా ఏమున్నాయి, అక్షరాభ్యాసం అనేది ఎలా జరుగుతుంది ఒకసారి తెలియజేయండి.
మీరు అన్నట్టుగా అక్షరాభ్యాసము అనగానే గుర్తుకు వచ్చేటువంటిది సరస్వతీదేవి. ఇంతకు పూర్వం అయితే గనక బాసర జ్ఞాన సరస్వతి అక్షరాభ్యాసానికి కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పుకునేటువంటి వాళ్ళం ఇప్పటికీ ఉంది. అదే వైభవం, అదే గుర్తింపు, ఇప్పుడేం తగ్గలేదు జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయం. అయితే ఒకవేళ ఎవరైనా కానీ అంత దూరము జ్ఞాన సరస్వతి అమ్మవారి బాసరా దాకా వెళ్ళలేము అనుకునేటువంటి వారు దగ్గరలోనే జ్ఞాన సరస్వతి ఆలయము బాసర ఈ సరస్వ రిపీట్ అండి, ఒకవేళ ఎవరైనా దగ్గరలోనే అక్షరాభ్యాసము సరస్వతి క్షేత్రంలో చేసుకోవాలి అనుకునేటువంటి వారికి మాత్రము ఇది చక్కని సదుపాయం. వర్గల్ సరస్వతి క్షేత్రం సుమారు గంట లోపలే చక్కగా ప్రయాణం చేసి దర్శించుకొని రావచ్చు. మరీ ఎక్కువగా రద్దీ అనేటువంటిది ఉండదు. ఇక్కడ అక్షరాభ్యాసము అద్భుతంగా అక్కడ ఉన్నటువంటి అర్చకులు చేస్తారు. ఇక్కడ అర్చకుల గురించి మనం మాట్లాడుకోవాలమ్మా. అయితే ఒక మాట అనకూడనేటువంటి మాట అంటున్నాను, అనకూడనిది అయితే అనకూడ ఉండవచ్చు కదా అని అనుకుంటారు. కానీ అనకూడని మాట అయినప్పటికీ కూడా అంటేనే అది దాని యొక్క విశేషం తెలుస్తుందని చెప్తున్నాను. కొన్ని ఆలయాల్లో బాగా వేదము కానీ శాస్త్రము కానీ స్మార్తం కానీ చదువుకున్నటువంటి అర్చకులు ఉండకపోవచ్చు. అసలు ఏమీ రాని వారని నేను అనడం లేదు. బాగా వేదము శాస్త్రము స్మార్తము చదువుకున్నటువంటి ఆ అర్చకులు అన్ని ఆలయాల్లో ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ వర్గల్ క్షేత్రంలో ఉన్నటువంటి అర్చకులందరూ కూడా చక్కగా శాస్త్రము స్మార్తము వైదికంగా మంచి పరిజ్ఞానం ఉన్నటువంటి పండితులు. కనుక ఒకవేళ అక్షరాభ్యాసము చేసుకోవాలి అనుకునేటువంటి వారు తమ పిల్లల్ని తీసుకొని వెళ్తే కనుక అక్కడ ఉన్నటువంటి వేద పండితులు అర్చకుల యొక్క ఆధ్వర్యంలో చక్కగా శాస్త్రం తెలియజేస్తున్నట్టుగా వారు చక్కగా ఎంతో శ్రమతో మీకు అక్షరాభ్యాసాలను చేయిస్తారు. అక్షరాభ్యాసానికి వెళ్ళేటువంటి తల్లిదండ్రులు తమ పిల్లల్ని తీసుకొని వెళ్ళడానికి మనకు వెబ్సైట్లో కూడా ఈ వర్గల్ సమ సంబంధించిన సమాచారం కూడా లభిస్తుందన్నమాట. ముందుగానే వాళ్ళకు సమాచారం అందించి ఏ సమయానికి రావాలి, ఏం తీసుకురావాలంటే వాళ్ళు చక్కగా నిదానంగా తెలియజేస్తారు. అక్షరాభ్యాసానికి సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా మనకు ఇక్కడ వర్గల్ క్షేత్రంలో మనకు లభిస్తాయి. ఆ పలకలు, బలపాలు, పెన్నులు, పెన్సిళ్ళు, పుస్తకాలు అన్నీ కూడా లభిస్తాయి. ఆ పలక మీదనే వర్గల్ సరస్వతీదేవి చిత్రం కూడా కనబడుతూ ఉంటుంది. కనుక అన్నీ తీసుకొని వెళ్ళొచ్చు. ఒడిబియ్యం పోయాలి అనుకునేటువంటి వాళ్ళు ఒడిబియ్యాన్ని మాత్రం తీసుకొని వెళ్ళి అక్కడ అమ్మవారికి సమర్పించుకోవచ్చు. అలా అక్షరాభ్యాసాలకు ఇప్పుడు వేదికగా పెట్టింది పేరుగా ఈ వర్గల్ సరస్వతి క్షేత్రాన్ని చెప్పుకోవచ్చు. అయితే సందర్భం వచ్చి ఒక విషయాన్ని చెప్తున్నాను. హైదరాబాద్ వంటి నగరాల్లో ఉండేటువంటి వారు వర్గల్ క్షేత్రం దగ్గర చాలా వరకు బాసరకు వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు. బాసర కంటే దగ్గర ఏదైనా ఉంది అని అంటే అది వర్గల్ క్షేత్రం. వర్గల్ కంటే కూడా దగ్గరగా ఇంకేదైనా హైదరాబాద్లోనే సరస్వతి క్షేత్రం ఉందా అనేటువంటి సందేహం కూడా చాలామందిలో ఉంటుంది. గాంధీ హాస్పిటల్ ఎదురుగా సరస్వతి క్షేత్రం ఒకటి ఉంది. ఎవరైనా చాలా దూరం వెళ్ళలేనటువంటి వారు ఉంటే కనుక గాంధీ హాస్పిటల్ ఎదురుగా ఉన్నటువంటి సరస్వతి క్షేత్రంలో అక్షరాభ్యాసం చేసుకోవచ్చు. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో కూడా సరస్వతి క్షేత్రం, సరస్వతి ఆలయం ఉంది. కనుక ఒకవేళ చాలా దూరం ప్రయాణం చేయలేనటువంటి వారు అక్షరాభ్యాసాలు ఇక్కడి దగ్గరే చేసుకోవాలి అనుకునేటువంటి వారికి ఇది చాలా ఉపశమనాన్ని కలిగించేటువంటి వార్త.
మరి ఇక్కడ వేద పాఠశాలలు వంటివి కూడా ఉన్నాయా అండి?
అమ్మా, అన్ని ఆలయాల్లో వేద పాఠశాలలు అనేటువంటివి సాధ్యం కాకపోవచ్చు.
ఉమ్.
అదే ప్రముఖమైనటువంటి క్షేత్రాలలో చాలా వరకు వేద పాఠశాలల నిర్వహణ అనేటువంటిది జరుగుతూనే ఉంటుంది.
అవునండి.
అయితే ఇక్కడ వర్గల్ క్షేత్రంలో మరి వేద పాఠశాల ఉందా అంటే స్మార్త పాఠశాల అనేటువంటిది మాత్రం ఉంది. వేదము అనేటువంటిది ఒక సబ్జెక్టు, స్మార్తం అనేటువంటిది ఒక సబ్జెక్టు. వేదము పూర్తి చేసుకోవాలంటే వేదం అంటే మనకు తెలుసుగా, ఋగ్యజు సామ అథర్వణ వేదాలు, నాలుగు వేదాలు ఉన్నాయి. ఇక్కడ మాత్రము కృష్ణ యజుర్వేదం ఇక్కడ చెప్తూ ఉంటారు. కృష్ణ యజుర్వేదకు సంబంధ సంబంధించినటువంటి స్మార్తం చెప్తూ ఉంటారు. వేదం పూర్తి చేసుకోవాలి అని అంటే సుమారు ఎనిమిది నుంచి పది సంవత్సరాల కాలం పడుతుంది. ఇక్కడ స్మార్తం చెప్తారు. స్మార్తం అంటే వైదికపరమైనటువంటి కర్మలన్నీ కూడా ఏ విధంగా ఆచరించాలి, వివాహ క్రతువులు, ఉపనయన క్రతువులు మొదలైనటువంటివన్నీ కూడా ఏ విధంగా ఆచరించాలి, వాటి పరిజ్ఞానము, వాటి మంత్రాలన్నీ కూడా నేర్పించేటువంటివి. అదేవిధంగా పూజా విధానము, యజ్ఞ యాగాదులకు సంబంధించినవి అక్కడ అట్లాంటివి విద్య అంతా కూడా స్మార్తం సంబంధించినటువంటిది. ఆ స్మార్త విద్య అనేటువంటిది ఇక్కడ మూడు సంవత్సరాల కోర్సు అన్నమాట, ఇక్కడ నేర్పిస్తారు. అయితే ఈ స్మార్త పాఠశాలకి కూడా స్మార్త పాఠశాలకి నాకు కూడా సంబంధం, దగ్గర సంబంధం ఉంది. ఇందులో వర్గల్ సరస్వతీ క్షేత్రంలో ఉన్నటువంటి ఈ వేద ఈ స్మార్త పాఠశాలలో మొట్టమొదటి అధ్యాపకులు మా మాతామహులు, అంటే మా అమ్మ వాళ్ళ నాన్నగారు, మా తాతగారు మంచినీళ్ళ వెంకటేశ్వర శర్మ గారు. ఇక్కడ మొట్టమొదటి అధ్యాపకుడు ఆయన్నే. ఆ తర్వాత అంచెలంచెలుగా ఆ పాఠశాల పెరగడము, వేద పాఠశాలలో విద్యార్థులు కూడా పెరగడము. ఇక్కడ సుమారు ఒక ఇరవై పాతిక మంది విద్యార్థులు ఉంటారమ్మా. ఒక్కసారి ఉదయం పూట వెళ్తే కనుక ఆ వేదఘోష ఎంత ఆనందం అనిపిస్తుందో. ప్రొద్దున్నే ఒకసారి మన hindu dharmam వాళ్ళు కెమెరా తీసుకుని వెళ్తే ఇదంతా కూడా క్యాప్చర్ చేసుకుని రావచ్చు. పిల్లవాళ్ళు ప్రొద్దున్నే నాలుగున్నర సమయంలో వాళ్ళు లేచి మంత్రాలు వల్లే వేసుకుంటూ స్నానాలకు వెళ్తారు. అలా స్నానం చేసుకుని వచ్చినటువంటి పిల్లలు పంచెలు కట్టుకొని వాళ్ళందరూ గుండు శిఖలు పెట్టుకొని విభూతి ధారణ చేసి మెడలో రుద్రాక్షమాలలు వేసుకొని అందరూ ఒక పక్కన కూర్చొని సంధ్యావందనం చేసుకుంటారు. అది వింటుంటేనే చాలా ఆనందం ఇస్తుంది, చూస్తే ఇంకా కళ్ళకు ఎంతో ఆనందం.
అవును.
అలా స్మార్ అలా చక్కగా సంధ్యానుష్ఠానాలు ముగించుకున్న తర్వాత ఉపాహారం చేసుకొని అందరూ కూర్చొని గురువుగారి ఎదురుగా వీళ్ళంతా కూడా వల్లే వేస్తూ ఉంటారు. గురువుగారు ఒక బండపైన కూర్చొని వీళ్ళందరూ కింద కూర్చుంటే మనకు పూర్వకాలంలో విద్యారణ్యాలు ఏ విధంగా ఉండేటువంటి, గురుకుల పాఠశాలలు ఏ విధంగా ఉండేటువంటివో ఆ విధమైనటువంటి వాతావరణం ఇక్కడ కనబడుతూ ఉంటుంది. ఒక బండ మీద గురువుగారు కూర్చుంటే కింద పిల్లలందరూ కూడా కూర్చొని చదువుకుంటూ ఉంటారు. అలా వారికి అధ్యాపన అనేటువంటి చేస్తూ ఉంటారు. మంచి వేద ఇక్కడ స్మార్త పాఠశాల ఉంది. ఇక్కడ చదువుకొని వచ్చినటువంటి ఎంతోమంది పండితులు, ఎంతోమంది స్మార్త పండితులు ఇప్పుడు హైదరాబాద్లో చక్కగా దర్జాగా ఎంతోమంది చక్కని జీవితాన్ని కూడా గడుపుతున్నారు. ఆ విధంగా ఇక్కడ క్షేత్రాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులు ఒక విధంగా భక్తులకు అలౌకికమైనటువంటి ఆనందాన్ని ఇవ్వడం మాత్రమే కాకుండా, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించడంలో మాత్రమే కాకుండా ఇలా సమాజానికి ఉపయోగమయ్యేటువంటి మంచి మంచి పండితులను కూడా తమ పాఠశాల ద్వారా అందించినందుకు వారందరినీ మనము ఒకసారి మనసులో కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిందేనమ్మా.
తప్పకుండా అండి. చాలా చాలా ధన్యవాదాలు మీకు. ఇప్పటి వరకు బాసర సరస్వతమ్మ గురించి మాత్రమే తెలుసు. మరొక సరస్వతి ఆలయాన్ని మా అందరికీ పరిచయం చేశారు. వర్గల్ సరస్వతి అమ్మ విశిష్టతను గురించి కూడా తెలియజేశారు. ధన్యవాదాలండి.
శుభమస్తు తల్లి.
ఇది వాల్టి స్థల పురాణం కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.